దేవునికి స్తోత్రం. దేవుని ప్రజలందరికీ నా వందనాలు. యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయం 22వ వచనం చదువుకుందాం. మీరు వినువారు మాత్రమై ఉండి మిమ్మల్ని మీరు మోసపుచ్చుకొనకుండా వాక్య ప్రకారం ప్రవర్తించేవారునై ఉండుడి. దేవుని వాక్యం వినేవారు చాలామంది ఉంటారు, కానీ విన్న వాక్య ప్రకారం జీవించేవారు చాలా కొద్దిమందే ఉంటారు. వాక్య ప్రకారం బ్రతికేవారికే ఆత్మీయ ఆశీర్వాదాలు దేవుడు అనుగ్రహిస్తాడు. దేవుని మాట వింటూ దాని ప్రకారం నడవకపోతే మనకు మనమే మోసపుచ్చుకునేవారుగా ఉంటాం. మనసులో లోక సంబంధమైన క్రియలు, కల్మషం, విర్రవీగుతున్న దుష్టత్వం పోవాలంటే ప్రతిదినం వాక్యాన్ని మన నోటితో పలుకుతూ ఉండాలి. ఎందుకంటే ఈ శక్తిగల వాక్యాన్ని మనం సాత్వికంతో అంగీకరిస్తే ఆ వాక్యమే మన ఆత్మలను రక్షిస్తుంది, ఆ నరకం నుంచి కాపాడుతుంది. ఎందుకంటే మన మనస్సు అడియాసలకు పోకుండా వాక్యం వినుట కొరకు ఎప్పుడూ కూడా మనసుని సిద్ధపరచుకోవాలి. అప్పుడు మన ప్రవర్తన వాక్య ప్రకారం తప్పక మార్చుకోవాలి. మార్చబడిన మన ప్రవర్తన పరివర్తన చేయబడుతూ భక్తిలో సాగిపోవాలి. ఎందుకంటే విన్న వాక్యాన్ని మన హృదయంలో భద్రపరుచుకొని ప్రార్థిస్తూ ఉండాలి. అప్పుడు ఆ వాక్యం అపవాది శక్తుల నుంచి మనల్ని కాపాడుతూ ఉంటుంది. ఎప్పుడైతే మనం వాక్యాన్ని చెవితో శ్రద్ధగా విని సంపూర్ణంగా అంగీకరిస్తామో సాతానుకు వణుకు పుడుతుంది. అపవాది శోధనలో ఉన్నవారికి విడుదల వస్తుంది. యోహాను సువార్త 1వ అధ్యాయం 1-2 వచనాలు చూస్తే, ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని వద్ద ఉండెను, వాక్యమే దేవుడై ఉండెను. ఆయన ఆది యందు దేవుని వద్ద ఉండెను. వాక్యమే దేవుడు, దేవుడే వాక్యం. ఆ వాక్యమే శరీరధారిగా ఈ భూమి మీదకి వచ్చింది. ఆది యందు వాక్యము దేవుని వద్ద ఉన్నది. ఆయన ఆది యందు దేవుని వద్ద ఉన్నాడు. ఆయన ఎవరంటే యేసుప్రభువే. ఆదిలో దేవుని వద్ద ఉన్నాడని వాక్యమై ఉన్న దేవుడే సెలవిస్తున్నాడు. తప్పిపోయిన మానవ జీవితాలను మార్చడానికి ఆ వాక్యమై ఉన్న దేవుడు మానవ శరీరం ధరించుకొని ఈ పాపలోకంలోకి పరిశుద్ధుడిగా పుట్టి పరిశుద్ధుడిగా పెరిగి, ఇంకనూ మనం పాపులమై ఉండగానే బురదలో దొర్లుతున్న పంది బ్రతుకుల్లాంటి మన బ్రతుకుల కోసం వాక్యమై ఉన్న యేసు వాక్య ప్రకారం మనం జీవించాలని మన కొరకే మరణించాడు. కాబట్టి ఎప్పటికప్పుడు ఆయన ముఖకాంతిలో మనం చేసే అపరాధాలు, పాపాలు పరీక్షించుకోవాలి.
వాక్యానికి వ్యతిరేకమైన క్రియలు విడిచిపెట్టాలి. ప్రతిదినం వాక్యాన్ని చదవాలి, వాక్యాన్ని వినాలి. ఎందుకంటే వాక్యం అగ్ని వంటిది, మనలో ఉన్న చెత్తంతా దహిస్తుంది. ఈ శక్తి కలిగిన వాక్యం జీవితాలను మార్చే దైవం. ఈ వాక్యాన్ని నీవు పఠిస్తే ఆత్మీయ ఆశీర్వాదాలు పొందుకుంటావు. కాబట్టి వాక్యమై ఉన్న దేవుడు ఎప్పుడూ మనకు తోడై ఉండి నడిపిస్తాడు. దేవునికే మహిమ ఘనత కలుగునుగాక. ఆమెన్.